Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు ఉదయాన్నే లేవగానే పఠించినట్లయితే మీకున్న ఎలాంటి సమస్య అయినా తీరిపోతుంది. అంతేకాకుండా మీ కోరిక ఎలాంటి కోరిక అయినా సరే నెరవేరుతుందండి. ఇక ఆ మంత్రం ఏంటి, ఏ సమయంలో చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, దీనికి నియమాలేంటి అని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా మొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఉపయోగకరంగా ఉంది అనుకుంటే మిగతా వాళ్ళకి షేర్ చేయండి. ఇక మనకున్న సమస్యలు అనేవి ఎన్నో రకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది. ఆ సమస్య నుంచి బయటపడాలి అని చెప్పి మనం ఏదో ఒక దారి అనేది వెతుకుతూ ఉంటాం అనమాట. ఒక్కోసారి మన చేతుల్లో లేని సమస్యలు కూడా మనకు వస్తాయి, అంటే పరిష్కారం లేని సమస్యలు. అలాంటప్పుడు మనం భగవంతునికి వదిలేస్తూ ఉంటాం, ఈ కాలానికి వదిలేస్తూ ఉంటాం. అది మనకు అనుకూలంగా రావాలి అని కోరుకుంటూ ఉంటాం. అలా మనకు అనుకూలంగా రావాలి అని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఉదయాన్నే లేవగానే మనం పఠించినట్లయితే అది ఎలాంటి సమస్య అయినా కూడా దానికి తీర్పు అనేది దొరుకుతుందండి. అంతేకాకుండా మన కోరిక చాలా రోజులుగా తీరలేదు అన్న కోరిక కూడా తీరుతుంది. ఏదైనా సరే నమ్మకంగా చేసినప్పుడు ఆ నమ్మకం అనేది మనల్ని గెలిపిస్తుందండి. అంతే. ఇక ఈ మంత్రం చదువుకోవటానికి మనకు నియమాలంటూ ఏమీ లేదండి. పూజ కాదు, ఎలా మనం ఏం పూజ రూమ్లో అనేది స్నానం చేయాలి అనేది ఏం లేదు. మనం ఉదయాన్నే లేవగానే చక్కగా ఫేస్ వాష్ చేసుకొని, మౌత్ వాష్ చేసుకొని, తర్వాత కూర్చొని ప్రశాంతంగా ఉదయాన్నే అయితే ప్రశాంతంగా మనం పఠించవచ్చు అనమాట. అది బ్రహ్మముహూర్తంలో. బ్రహ్మముహూర్తం అంటే మూడున్నర నుంచి మనం ఐదున్నర లోపల బ్రహ్మముహూర్తంగా పరిగణిస్తాం. కరెక్ట్గా వచ్చి మనం ఆ సమయంలో ప్రశాంతంగా ఉంటుంది, ఎవ్వరూ లేచుండరు, కొంచెం చీకటిగా ఉండి ఏ ఏ యొక్క శబ్దం లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి బ్రహ్మముహూర్తంలో చెప్పిన ఏ కోరికైనా ఫలిస్తుంది. అంతేకాకుండా అప్పుడు బ్రహ్మాది దేవతలు ఎప్పుడు ఉండే మే తిరిగే ఒక సమయం అన్నమాట. బ్రహ్మాది దేవతలు తిరిగే ఒక సమయం కాబట్టి అది శక్తివంతమైన సమయం కూడా ఉంటుంది. అంతేకాకుండా సైంటిఫిక్గా చూసుకున్నా మనం ఉదయాన్నే లేచి ఒక కోరికను మనసులో అనుకొని ఒక విషయాన్ని పదే పదే మనం అది నెరవేరాలి అని చెప్పి ధ్యానంగా చేసినప్పుడు అది తప్పకుండా నెరవేరుతుంది. మనకు మన ఇష్టదైవం, మన కులదైవం, అలాగే ఈ ప్రపంచ శక్తి తప్పకుండా మనకు నెరవేర్చిస్తుంది అనమాట. అలాంటి ఒక అద్భుతమైన ఒక మంత్రం అనేది ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ఉదయాన్నే లేవగానే చక్కగా ఫేస్ వాష్ అనేది చేసుకోండి, వీలైతే బ్రష్ చేసుకోండి, లేదు అంటే మౌత్ వాష్ అనేది కూడా చేసుకొని మొహం కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత ఒక ఏదైనా ఒక క్లాత్ కానివ్వండి, ఏదైనా చాప కానివ్వండి, అంటే వెరుం ఒట్టి నేల మీద కూర్చోకుండా ఏదైనా ఒక క్లాత్ అనేది వేసుకొని దాని మీద కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని ప్రశాంతంగా మీ కోరికని మీ సంకల్పాన్ని చెప్పుకొని నిదానంగా మీరు ఈ మంత్రాన్ని పఠించినప్పుడు ఎలాంటి సమస్య నుంచైనా మీరు బయటపడతారు, ఎలాంటి కోరికైనా కూడా మీకు నెరవేరుతుంది. మనకు చెప్పాను కదండి, ఆ వాతావరణం అనేది ప్లెజెంట్గా ఉంటుంది, ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. చిన్న శబ్దం కూడా మనకు ఏదైనా పిచ్చుకలు ఇట్లాంటి పక్షుల శబ్దాలు కూడా ఏం లేకుండా ప్రశాంతంగా ఉండే ఒక సమయం అన్నమాట. అందులో బ్రహ్మ ముహూర్త సమయంలో ఏ పని చేసినా అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అన్నమాట. ఏ కోరిక అయితే మనం అనుకుంటామో అది కోరిక నెరవేరే తీరుతుంది. అంత శక్తివంతమైన ఆ యొక్క బ్రహ్మముహూర్త సమయం అనేది మనకు మూడున్నర నుంచి ఐదున్నర వరకు ఉంటుందండి. ఈ సమయంలో ఎప్పుడైనా సరే మీరు తప్పకుండా ఒక నాలుగు గంటలకైనా టైం పెట్టుకొని, నాలుగున్నరకైనా టైం పెట్టుకొని ఒక పది నిమిషాలు లేదా ఒక ఐదు నిమిషాలు ఈ మంత్రం ఈ మంత్రాన్ని మీరు పఠించినప్పుడు తప్పకుండా మీ కోరికనే తీరుతుంది. బ్రహ్మముహూర్తంలో చేసిన పని అంత సక్సెస్ఫుల్ అవుతుంది కాబట్టి ఇంత గట్టిగా చెప్తున్నానండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అంటే ఓం జ్ఞానం ధ్యానం శాంతం హరే, ఓం జ్ఞానం ధ్యానం శాంతం హరే, ఓం జ్ఞానం ధ్యానం శాంతం హరే, ఓం జ్ఞానం ధ్యానం శాంతం హరే. ఈ యొక్క మంత్రాన్ని మీరు కనీసం ఒక రెండు నిమిషాలైనా పఠించండి. రెండు నిమిషాలు మూడు నిమిషాలు టైం పెట్టుకొని ఆ మూడు నిమిషాలు మీరు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఒక ధ్యానం చేసినట్టుగా ఈ మంత్రాన్ని మీరు పఠించినప్పుడు ఎలాంటి కోరికైనా తీరుతుంది. మీకు ఎక్కడ లేని శక్తి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఏ సమస్యనైనా పరిష్కరించేంత ధైర్యం, మనోధైర్యం అనేది మీకు ఉంటుంది. మనకు దైవశక్తి కూడా లభించే ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ పఠించి మీకున్న సమస్యల నుంచి బయటపడాలి, మీకున్న కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మీరు తప్పకుండా మళ్ళీ మాకు అవును ఇది బాగా వర్కౌట్ అవుతుంది, మంచిగా ఇది వర్క్ అవుతుంది అని చెప్పి మీరే నా కామెంట్ సెక్షన్లో మీరు నాకు కామెంట్ అయితే చేస్తారు. ఆ నమ్మకంతో నేను ఇంత గ్యారంటీగా చెప్తున్నాను. కాబట్టి ఈ యొక్క జ్ఞా ఓం జ్ఞానం ధ్యానం శాంతం హరే ఒక మంత్రాన్ని ప్ర ఒక ధ్యానంలాగా మీరు ఒక మూడు నిమిషాలు అనేది పఠించి చూడండి. మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. మీ ఇప్పుడు ఉండేదానికంటే కూడా మీ జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. మీకు అంత సక్సెస్ అనేది మనస్ఫూర్తి సక్సెస్ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.